తెలంగాణలో పార్టీ ఫిరాయింపుల గురించి పెద్ద ఎత్తున చర్చ మరోసారి జరుగుతున్నది. ఈ చర్చకు కారణం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ శాసనసభ్యుల్ని కాంగ్రెస్లో కలుపుకునేటువంటి ప్రయత్నాలను తీవ్రతరం చేయటమే. ఇప్పటికే ఐదుగురు శాసనసభ్యులు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇంకా కొంతమంది ఆ దారిలో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. అంతిమంగా బీఆర్ఎస్ శాసనసభాపక్షం కాంగ్రెస్లో విలీనమైనట్టు ప్రకటించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించటమే. సహజంగానే ఈ ఆరోపణలను కాంగ్రెస్ నాయకత్వం ఎదుర్కోవాల్సి వస్తోంది. బీఆర్ఎస్ నాయకత్వం ఆరోపణలు చేస్తోంది. కాంగ్రెస్ నాయకత్వం దానికి ఇస్తున్న సమాధానం ఏమిటి? కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోనున్నది అని చెప్పి ప్రకటిస్తుంటే బీఆర్ఎస్ నాయకులు ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ ఉంటే మేము చేతులు ముడుచుకొని కూర్చోవాలా అంటున్నారు. తమ ప్రభుత్వానికి ముప్పు ఏర్పడ్డప్పుడు తమ మెజారిటీ పెంచుకొని ప్రభుత్వాన్ని సుస్థిరంగా నిలుపుకునే ప్రయత్నం మేము చేస్తామంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక విధంగా బోటాబోటి మెజారిటీనే ఉన్నది. అరవై ఐదు స్థానాలే ఉన్నాయి శాసనసభలో. ఈ కారణం చూపే అంటున్నారు. పైగా అసలు ఈ ఫిరాయింపులకు తెలంగాణలో ఆద్యుడు కేసీఆరే అని కూడా చెప్తున్నారు. ఇందులో కూడా వాస్తవం ఉంది. తెలంగాణ ఏర్పాటైన తర్వాత మొదటిసారి అధికారంలోకి కేసీఆర్ వచ్చినప్పుడు టీఆర్ఎస్ బొటాబొటి మెజారిటీతోనే వచ్చింది. అప్పుడు తమ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నాలు చేస్తారు అనే పేరు మీద ప్రతిపక్షాలను ఖాళీ చేసే ప్రయత్నం చేసింది. ఆ పనే చేసింది. టీడీపీని ఖాళీ చేసింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కూడా అత్యధికుల్ని బీఆర్ఎస్లో కలిపేసుకుంది. ఆ రూపంలో టీడీపీ శాసనసభాపక్షం చేరిపోయినట్టు ప్రకటించేసుకుంది. అంటే ప్రతిపక్షాన్ని ఖాళీ చేసేటువంటి పని చేసింది. ఆ రోజు తన ప్రభుత్వానికి ముప్పున్నది అనే పేరుతో సమర్థించుకున్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రతిపక్షాన్ని ఖాళీ చేసేటువంటి ప్రయత్నంలో తమ ప్రభుత్వానికి ముప్పున్నది అనే పేరుతోనే సమర్థించుకుంటున్నది. అయితే ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ముప్పు ఉండి ఉండొచ్చు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ముప్పు ఉన్నది, నిజమే. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ సర్కారు తనను కాదన్నటువంటి ప్రతిపక్షాల అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలను బతకనిచ్చే పరిస్థితి లేదు. మనందరికీ తెలిసిందే, దేశమంతా తెలిసిందే. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వం ఆరు నెలలు కూడా ఉండదు అని బీజేపీ నాయకులు కూడా అన్నారు. ఆగస్టు సంక్షోభం పొంచి ఉన్నది అని కూడా బీజేపీ నాయకులు అన్నారు. అంటే వచ్చే ఆగస్టులో ఏదో జరగబోతుంది, ప్రభుత్వం బతకదు అనే పద్ధతుల్లో మాట్లాడారు. గతంలో బీజేపీకి మూడు శాసనసభ సీట్లు ఉన్నప్పుడే మునుగోడు ఉప ఎన్నిక జరుగుతున్న కాలంలో రాష్ట్రంలో బీఆర్ఎస్లో చీలిక తెచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చేటువంటి ప్రయత్నం బీజేపీ చేసింది అని ఆధారాలతో సహా బయటపెట్టారు కేసీఆర్ గారు. మనందరం చూసాం. అప్పుడు నాలుగు మూడు సీట్లతోటే ఆ పనిచేసిన బీజేపీ ఇప్పుడు రాష్ట్రంలో ఎనిమిది సీట్లు ఉన్నాయి బీజేపీకి. వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా అదే అనుమానాన్ని సూచిస్తున్నాయి. ప్రభుత్వం కూలిపోద్ది కూలిపోద్ది అని శాపనార్థాలు పెట్టడం. దీంతో కేంద్ర బీజేపీ ఇక్కడ ప్రభుత్వాన్ని కూల్చేందుకు తన ప్రయత్నాల్ని కొనసాగిస్తున్నది అనే అనుమానాలకు అవకాశం వచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే బీఆర్ఎస్ మాటలు కూడా దానికే తోడవుతున్నాయి. బీఆర్ఎస్ నాయకత్వం కూడా ఆరు నెలలకు మించి ప్రభుత్వం ఉండదని చెప్పి మాట్లాడింది. ఎన్నికలైపోయిన మరుక్షణం, ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణం. అంతేకాదు, నాలుగు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం కేసీఆర్ గారు తమ ఎమ్మెల్యేలు జారిపోకుండా చూసుకోవడం కోసం నెల రోజులు ఆగండి, నా దగ్గర ఒక మంత్రం ఉంది, నాదొక నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పాడని లీకేజీ వార్త వచ్చింది ఫామ్ హౌస్ నుంచి. నెల రోజులు ఆగండి అంటే సరిగ్గా బీజేపీ నాయకులు ఆగస్టు సంక్షోభం అన్నారు, కేసీఆర్ గారు నెల రోజులు ఆగండి అంటున్నారు. అంటే బీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమైనా చేయబోతున్నారా అనే అనుమానాలకు అవకాశం ఇచ్చారు. మళ్ళీ దాన్ని విమర్శలు వచ్చిన తర్వాత సర్దుకున్నట్టున్నారు. మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ గారు ఏమంటున్నారు, ఇంకో ఆరు మాసాలు ఆగండి, మనమే అధికారంలోకి వస్తామని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు అభయం ఇస్తున్నట్టుగా మళ్ళీ లీకేజీ వార్తలు ఫామ్ హౌస్ నుంచే వచ్చింది. అంటే ఇప్పుడు నెల రోజులు కాదు, ఆరు నెలల్లో మన ప్రభుత్వం ఏర్పడుతుంది అని చెప్తున్నారు. ఎట్లా ఏర్పడుతుంది? శాసనసభలో ఎన్నికల సందర్భంగా ముప్పై తొమ్మిది సీట్లు గెలిచిన బీఆర్ఎస్ ఇప్పుడు ఒకటి తగ్గింది, ముప్పై ఎనిమిది. అందులో ఐదుగురు కాంగ్రెస్లో కండువా కప్పుకున్నారు, మిగిలింది ముప్పై మూడు.
ముప్పై మూడు మంది శాసనసభ్యులతో ఆరు నెలల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని అంటే అర్థం ఏమిటి? బీజేపీతో చేతులు కలిపి కూల్చబోతున్నారు, ఇలాంటి అనుమానానికి అవకాశం ఇస్తున్నారు. సరిగ్గా ఈ కారణం చూపించే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా తమ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే మేము బీఆర్ఎస్ నుంచి శాసనసభ్యుల్ని కలుపుకోవడమే అనేటువంటి మాట చెప్తున్నారు. అందుకని అసలు ఎన్నికైన ప్రభుత్వాన్ని ఐదేండ్ల పాటు పరిపాలించనివ్వాలి కదా. ఐదేండ్ల పాటు పరిపాలిస్తే ప్రజలకు వాళ్ళు దగ్గరవుతారా కాదా, ప్రజా సమస్యలు పరిష్కరిస్తారా లేదా చూడాలి కదా. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైతే ఐదేండ్ల తర్వాత జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ ఆ నినాదంతోనే ప్రజల ముందుకు పోవచ్చు. కానీ ఏమాత్రం ఓపిక లేకుండా ప్రభుత్వాలను కూల్చేటువంటి కుయుక్తులు పన్నడం అనేది అప్రజాస్వామికం, రాజ్యాంగ విరుద్ధం, బాధాకరమైన విషయం. కేంద్రంలో బీజేపీ ఆ పని చేస్తోంది. ఇప్పుడు బీఆర్ఎస్ మాటలు అందుకు అనుమానం కలిగిస్తున్నాయి. ఇదో భాగం. కేంద్ర బీజేపీ కుట్రలు పన్నినా ఇక్కడ బీఆర్ఎస్ అలాంటి పని ఒకవేళ నిజంగానే చేస్తుందా? అది నిజమైనా పాలకులు ఏం చేయాలి? టీఆర్ఎస్ మొదట గెలిచినప్పుడైనా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా చేయాల్సిన పని ఏమిటి? వాళ్ళు ఎంత బొటాబొటి మెజార్టీతో గెలిచినప్పటికీ తమ ప్రభుత్వానికి రక్షణ కల్పించాల్సింది, ఒక రక్షణ కవచంగా ఉండాల్సింది ప్రజలే తప్ప ఫిరాయింపులు కాదు. ఫిరాయింపుల ద్వారా ప్రభుత్వాలను సుస్థిరంగా ఉంచుకోవడం ఉంచగలుగుతాం అనుకుంటే పొరపాటు. ఈ ఫిరాయింపులకు మూలం బ్లాక్మెయిలింగ్లు, బెదిరింపులు, స్వార్థ ప్రయోజనాలు ఇవే కదా. బ్లాక్మెయిలింగ్లు, బెదిరింపులు, స్వార్థ ప్రయోజనాలే ప్రధానమైనప్పుడు, ఫిరాయింపులకు అవి కారణమైనప్పుడు ఎంతమంది ఫిరాయిస్తే మాత్రం ఆ ప్రభుత్వానికి భద్రత గ్యారంటీ ఉంటుంది? అంతకంటే ఎక్కువ మంది ఫిరాయించేందుకు అవసరమైనటువంటి కుట్రలు, కుతంత్రాలు జరగవని గ్యారంటీ ఏమిటి? చూసినాం కదా, మహారాష్ట్రలో శివసేన ప్రభుత్వాన్ని కూల్చగలిగింది కేంద్ర బీజేపీ, మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చగలిగింది. అనేక ఉదాహరణలు చూస్తున్నాం మనం. అందుకని ఫిరాయింపుల ద్వారా ప్రభుత్వాలను సుస్థిరంగా నిలుపుకోగలుగుతామనే ఆలోచనలే భ్రమ. ఒక సూత్రబద్ధమైన వైఖరితో ఉండాలి, ప్రజలను నమ్ముకోవాలి, ప్రజల ముందుకు పోవాలి, ప్రజాబలంతో తమ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఉండాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలను నమ్ముకుంటే విలువలుంటాయి. అందుకని ఆ రోజు కేసీఆర్ అయినా ఈరోజు రేవంత్ రెడ్డి అయినా చేయాల్సిన పని ఏంటి? ఆ రోజు కేసీఆర్ చేసి ఉండాల్సిన పని ఏమిటి? ఫిరాయింపులను ప్రోత్సహించడం కాదు.
ప్రజలకు వాస్తవాలు చెబుతూ ఉండటం. నిజంగా కూల్చే ప్రయత్నం పరిస్థితులే వస్తే ప్రజలే రక్షించుకుంటారు ఆ ప్రభుత్వాన్ని, ఎన్ని ఓటేసిన ప్రజలు రక్షించుకుంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నేనంతే, కూల్చే ప్రయత్నం ఎవరు చేసినా వాళ్ళు ప్రజలను నమ్ముకుంటే ప్రజలే తమ ప్రభుత్వాన్ని, తాము ఓటేసి గెలిపించుకున్న ప్రభుత్వాన్ని కాపాడుకుంటారు. ఉమ్మడి రాష్ట్రంలో మనకు అనుభవం ఉంది కదా. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినప్పుడు రా గవర్నర్ను ఉపయోగించుకొని ఆనాటి హిందూ ఇందిరాగాంధీ ప్రభుత్వం ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేసింది. ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించింది ఎన్టీఆర్. జరిగింది ఏమిటి? ఆ రోజు ఎన్టీఆర్ ప్రజల ముందుకు వచ్చాడు, ప్రజలకు వాస్తవాలు చెప్పాడు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది ఉమ్మడి రాష్ట్రంలో. నెల రోజుల ఉద్యమానంతరం అదే ఇందిరాగాంధీ మళ్ళీ ఎన్టీ రామారావుని ముఖ్యమంత్రిగా అంగీకరించక తప్పలేదు. అంటే ఓటేసినటువంటి ప్రజలే తమ ప్రభుత్వాన్ని కాపాడుకున్నారు కదా. ఇది ఉమ్మడి రాష్ట్రంలో మన అనుభవం. ఇప్పుడైనా అదే చేయాలి. అంతే తప్ప పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించటం, స్వార్థ ప్రయోజనాలతో ఫిరాయించడానికి ఎమ్మెల్యేలు సిద్ధపడటం, ఇది ఏం ప్రజాస్వామ్యం? ఇది రాజ్యాంగ విలువల్ని కాపాడటమా? ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వాళ్ళు ఇట్లా చేయొచ్చా? అందుకని ఈ పని ఎవరు చేసినా తప్పే. కానీ బాధాకరమైన విషయం, కేంద్రంలో బీజేపీ అదే పని, రాష్ట్రంలో కాంగ్రెస్ అదే పని, నిన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అదే పని. ఇది బాధాకరమైనటువంటి విషయం. స్వార్థ రాజకీయ ప్రయోజనాలే తప్ప ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాంగ విలువల పట్ల తగినటువంటి గౌరవం లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ పరిస్థితులు మారాలి. ఇప్పుడు ఈ చర్చ జరుగుతున్న సమయంలో బీజేపీ నాయకత్వం కొన్ని నీతి సూత్రాలు అందిస్తున్నారు. ఏమిటా నీతి సూత్రాలు? బీజేపీలోకి ఎవరు వచ్చినా తాము తమ పదవికి రాజీనామా చేసి మాత్రమే రావాలని మేము కండిషన్ పెట్టామని చెప్పి అంటున్నారు. కాబట్టి మాది సూత్రబద్ధమైన వైఖరి అంటున్నారు. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, మెల్లగా ఒక గ్రూపును తయారు చేసి స్వార్థపూరితంగా ఆలోచిస్తున్న వాళ్ళని చేరదీసి ఫిరాయింపులను ప్రోత్సహించి వాళ్లకు పదవులు ఆశ చూపించి లేదా డబ్బు ఆశ చూపించి కాంట్రాక్టులు ఆశ చూపించి రాజీనామా చేయించి బీజేపీలో కలుపుకోవడం ప్రజాస్వామ్య ప్రక్రియ అవుతుందా? రాజ్యాంగం చెప్పింది ఇదేనా? రెండవది, రాజీనామా పేరుతో చేయించున్నటువంటి ప్రక్రియ అన్ని సందర్భాల్లో అమలు జరిపారా? ఏపీ నుంచి పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి సుజనా చౌదరి, సీఎం రమేష్ మరొకరిని బీజేపీలో కలుపుకున్నారు కదా, అప్పుడు రాజీనామా చేసి రమ్మని ఎందుకనలేదు?
రాజీనామా చేసి రమ్మని అనలేదు కదా, కలిపేసుకున్నారు కదా. అందుకని ఇది ఒక ఎత్తుగడ. ఇక్కడ బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకున్నానన్నది, కాంగ్రెస్ ఇప్పుడు బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకుంటానంటున్నది. మరి బీజేపీ పార్లమెంట్లో, రాజ్యసభలో టీడీపీ శాసన పార్లమెంటరీ పార్టీని విలీనం చేసుకున్నానని చెప్పింది. ఇవన్నీ సామూహిక ఫిరాయింపులు కదా. అందుకని బీజేపీ చెప్పే నీతి సూత్రాలు కూడా నిరుపయోగం. ఈ నీతి సూత్రాలు వల్లించడం వల్ల ప్రయోజనం లేదు. పార్టీలు మారడం తప్పు కాదు. ఒక పార్టీ నుంచి ఎన్నికైన వాళ్ళు మరో పార్టీలో చేరడం తప్పు కాదు. కానీ అది విధానాల ప్రాతిపదికగా తాము ఎన్నికైనటువంటి పార్టీ విధానాలు ప్రజలకు వ్యతిరేకం అని చెప్పి భావించినప్పుడు ఆ విధానాలకు వ్యతిరేకంగా తాము నమ్ము నమ్మిన విధానాలు ఫలానా పార్టీ అనుసరిస్తున్నది కాబట్టి ఆ పార్టీలో చేరుతున్నాను అనుకున్నప్పుడు అప్పుడు పార్టీ మారచ్చు. కానీ పార్టీ మారేటప్పుడు తాను ఎన్నికైన పదవికి రాజీనామా చేసి పార్టీ మారాలి. ఆ తర్వాత మళ్ళీ ప్రజల ముందుకు పోవాలి. ఇది పద్ధతి. ఇప్పుడు విధానాల ప్రసక్తే లేదు. పార్టీ ఫిరాయించదలుచుకున్న వాళ్లకు పదవులు కావాలి, కాంట్రాక్టులు కావాలి. ఫిరాయించేటట్టు చూడదలుచుకున్న వాళ్లకు వాళ్ళు ఈడీనో లేకపోతే IT అధికారులను, సిబిఐనో ప్రయోగించి బ్లాక్మెయిల్ చేస్తారు, లొంగ తీసుకుంటారు, లేదా కాంట్రాక్టులు చూపించి ఆశ చూపించి ఎరవేసి పదవులు ఎరవేసి ఆకర్షిస్తారు. ఇక విధానాలు ఎక్కడ? అన్నీ స్వార్థ రాజకీయ ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప విధానాలు లేవు. అవినీతి తప్ప మరొకటి లేదు ఇందులో. అందుకే ఈరోజు ఫిరాయింపులు అనేవి నిత్యకృత్యం అయిపోయినాయి. ప్రజలు వేసినటువంటి ఓటుకు విలువ లేకుండా పోతున్నది, ప్రజల తీర్పుకు విలువ లేకుండా పోతున్నది. ఈ ఫిరాయింపుల వ్యతిరేకంగా రూపొందినటువంటి చట్టాన్ని మరింత పకడ్బందీగా సవరించాల్సిన అవసరం ఉంది. మొదట రాజీవ్ గాంధీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా ఒక చట్టం తెచ్చారు. కానీ అందులో లొసుగులు వెతుక్కున్నారు. వెతుక్కొని శాసనసభ పక్షంలో లేదా పార్లమెంటరీ పక్షంలో మెజారిటీ తీర్మానం చేస్తే పార్టీలో చీలిక వచ్చినట్టు భావించి వాళ్ళు మరొక పార్టీలో చేరొచ్చు అని చెప్పేసి ఉన్నటువంటి దాన్ని అవకాశంగా తీసుకొని అలాంటి ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. ఆ తర్వాత వాజ్పేయి ప్రభుత్వంలో మరో సవరణ చేశారు. పార్టీలో చీలిక అంటే శాసనసభలోనూ పార్లమెంట్లోనూ మాత్రమే కాదు, చట్టసభల వెలుపల ఒరిజినల్ పార్టీలో కూడా చీలిక రావాలి అని సవరణ తెచ్చారు. దీంట్లో కూడా లొసుగులను వెతుక్కొని పకడ్బందీగా ఉన్నారు. మళ్ళీ అదే పార్టీ ఫిరాయింపులను వినియోగించుకోవడం మొదలుపెట్టారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? లోక్సభ పక్షంలో, రాజ్యసభ పక్షంలో లేదా శాసనసభ పక్షంలో టూ థర్డ్ పార్టీ మారడానికి సిద్ధపడ్డప్పుడు శాసనసభ పక్షం లేదా పార్లమెంటరీ పక్షం ఫలానా పార్టీలో విలీనం అవుతున్నది అని చెప్పి చెప్తున్నారు. ఇదొక ఎత్తుగడ. అంటే మరో లొసుగును కనుక్కున్నారు. ఈ లొసుగులను కనుక్కుంటున్న వాళ్ళు ఎవరు? ముందు అధికార పక్షమే. చూస్తున్నాం కదా, ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నాయకత్వమే వాజ్పేయి ప్రభుత్వంలో వచ్చిన లొస్ సవరణను కూడా వాడుకొని అందులో నుంచి కూడా లొసుగులు వెతుక్కొని మోడీ ప్రభుత్వం పదకొండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలనే కూల్చేందుకు పూనుకున్న విషయం మనం గతంలో చూసాం. మన రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ చేసిన పని ఇప్పుడు కే కాంగ్రెస్ చేస్తున్న పని అదే. అందుకని ఈ ఫిరాయింపులకు వ్యతిరేకంగా రూపొందిన చట్టాన్ని మరింత పకడ్బందీగా సవరించాల్సిన అవసరం ఉంది. మరి మోడీ ప్రభుత్వానికి ఆ చిత్తశుద్ధి ఉంటే, ఇప్పటిదాకా చేసిన పాపాలు ఇక ముందు చెయ్యను అని చెప్పి ఆ ప్రభుత్వం నిర్ణయించుకుంటే, మరి పార్లమెంట్లో ఇప్పుడు వాళ్ళకి మెజారిటీ ఉంది ఎన్డీఏకు, కాబట్టి ఈ చట్ట సవరణకు వాళ్ళు సిద్ధపడాలి. చట్ట సవరణకు వాళ్ళు సిద్ధపడితే ఇండియా వేదిక కూడా ఆ సవరణను సమర్థించాలి. మరి మోడీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏమిటి తేలాల్సిన అవసరం.